హాయ్ అండి అందరికీ. మీరు చూస్తున్నది పల్లం ఊరు దాటాక కాలభైరవ స్వామి అని చెప్పేసి బ్రహ్మ సముద్రం అని కూడా పిలుస్తారు. మనకి దీన్ని ఏమంటే చొల్లంగి అని కూడా అంటారనమాట. ఇది చాలా పురాతనమైన గుడి. అలాగే కాలభైరవ స్వామి అంటే చాలా కూడా విశిష్ట కలిగిన దేవుడని ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజున సముద్ర స్నానం చేసి ఈయన్ని దర్శించుకోవడం జరుగుతుంది. అలాగే పిల్లలు పుట్టలేని వాళ్ళకి కూడా ఇక్కడ స్నానం చేసి ఈ పాదాల దగ్గర పడుకుంటే పిల్లలు పుడతారని ఒక నమ్మకం కూడా ఉంది. అలాగే ఆ రోజు చాలామంది పిల్లలు పుట్టలేని వాళ్ళు వచ్చి స్నానం చేసి అక్కడ పడుకోవటం ఇంకా చాలా బాగుంటుందండి. అక్కడ పల్లం ఊరు దాటాక కాలభైరవ స్వామి గుడి అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఒక ఒక అర కిలోమీటర్ కొంచెం నడిచి వెళ్తే అలాగే బీచ్ కూడా మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఇంచుమించుగా నా చిన్నప్పటి నుంచి కూడా ఈ గుడికి నేను వెళ్తుంటాను ప్రతి సంవత్సరం కూడా. ఓకే, ఇది దేవుణ్ణి దర్శించుకోవడం కూడా మనకి చాలా మంచిదని చాలామంది చెప్తూ ఉంటారు, మంచి జరుగుద్దని. ఈసారి ఎప్పుడైనా వెళ్ళాలనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వెళ్ళి చూడండి, దర్శించి దర్శించుకోండి.